Super star Mahesh Babu కెరియర్లో ఫస్ట్ బ్రేక్ ఒక్కడితో వచ్చింది. రెండవసారి అతడు పోకిరి టైంలో సొంతమైంది. కట్ చేస్తే భరత్ అనే నేను, సరిలేరు నీకెవరుతో సీనే మారిపోయింది. మొత్తం ఐదు సార్లు తన జీవితంలో అద్భుతాలు జరిగాయి. ఇప్పుడు ఆరోసారి అద్భుతం జరుగుతుందా? రాజమౌళి మూవీ అంటే డెఫినెట్గా బాక్స్ ఆఫీస్లో మిరాకిల్స్ కంపల్సరీ. దీనికి తోడు ఈ మూవీ అంతా అద్భుతాల వేటతోనే నిండిపోబోతోంది కాబట్టి డెఫినెట్గా కలిసి వచ్చే అవకాశమే ఎక్కువ. రాజమౌళి ఎప్పుడు కింద పడతాడా అని ఎదురు చూసే బ్యాచ్కి ప్రతిసారి తాను షాక్ ఇస్తూనే ఉన్నాడు. ఇప్పుడు రిలీజ్కి ముందే ఐదు వేల కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ అవ్వడం బట్టి చూస్తే విడుదలకు ముందే ఇది హిట్ అయ్యేలా ఉంది. అంటే ఆరో బ్రేక్ వచ్చినట్టేనా? అంతకు మించి ట్విస్ట్లు ఏమైనా ఉన్నాయా? Have a look.
Super star Mahesh Babu ఇరవై తొమ్మిదవ మూవీ సౌత్, నార్త్ ఇలా దేశమంతటా అందరి ఫోకస్లో ఉన్న ప్రాజెక్ట్. బాహుబలి వన్, బాహుబలి టూ, ట్రిపుల్ ఆర్తో ఇంత సెన్సేషన్ క్రియేట్ చేసిన రాజమౌళి ఇప్పుడు పాన్ వరల్డ్ మార్కెట్లో ఏం చేస్తాడు అన్న అంచనాలు ఉన్నాయి. అవి చాలు ఎలాంటి ప్రమోషన్ లేకుండా ఈ సినిమా ముందుగా పాన్ ఇండియాని షేక్ చేసి మెల్లిగా పాన్ వరల్డ్ని షేక్ చేస్తుంది అనడానికి. అయితే మహేష్ బాబు కెరియర్లో ఇప్పటి వరకు ఐదు మలుపులు వచ్చాయి. ఈ ఆరో మలుపు ఎలా ఉండబోతున్నదే అసలు ప్రశ్న. కెరియర్ బిగినింగ్ నుంచి చూస్తే తన కెరియర్లో ఫస్ట్ మాస్ హిట్ అంటూ ఒక్కడు మూవీతోనే స్టార్ట్ అయింది. తర్వాతే అతడితో తన ఇమేజ్ మారింది. పోకిరితో తన లుక్తో పాటు పర్ఫార్మెన్స్లో కిక్కు కూడా మారింది. ఇండస్ట్రీ రికార్డులను అది తిరగరాసింది. కట్ చేస్తే మళ్ళీ అలాంటి టర్నింగ్ పాయింట్ దూకుడుతోనే వచ్చింది. మురారి లాంటి హిట్లు తన కెరియర్లో మంచి టర్నింగ్ పాయింట్లే అయినా అలాంటి మూవీలు తనకి లవర్ బాయ్, ఫ్యామిలీ స్టార్ ఇమేజ్నే తెచ్చాయి. మాస్ హీరోగా ఒక్కడు, పోకిరి, అతడితోనే తన ఫేట్ మారింది. తర్వాత దూకుడుతో అవుట్ అండ్ అవుట్ కామెడీ జోనర్లో కితకితలు పెట్టి షాక్ ఇచ్చాడు మహేష్. తర్వాత శ్రీమంతుడు, భరతను నేను లాంటి హిట్లు పడ్డాయి. అందులో భరతనే నేను తన కెరియర్లో మరో మలుపు అనుకుంటే సరిలేరు నీకెవరుతో దూకుడును మించిన కామెడీ హిట్ పడింది. అలా తన కెరియర్లో మరో మైలురాయి లాంటి మూవీ పడింది. కట్ చేస్తే గుంటూరు కారం బాగున్నా త్రివిక్రమ్ పెన్నుపోటు వల్లే అనుకున్నంత హిట్ కాలేదనే కమెంట్లు ఉన్నాయి. అలాంటి టైంలో రాజమౌళి మేకింగ్లో ఇరవై తొమ్మిదవ మూవీ చేస్తున్నాడు మహేష్ బాబు. ఇది పాన్ వరల్డ్ మూవీగా వస్తుంది కాబట్టి ఓ రకంగా నటుడిగా, స్టార్గా ఇది తనకు లైఫ్ టైం టర్నింగ్ పాయింట్గా మారబోతుంది. కెరియర్ గ్రాఫ్ మారే ఛాన్స్ ఉంది.